హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి రెసిపీ beerakaya pappu. ఈ beerakaya pappu రైసు, పుల్కా, చపాతి దేని కాంబినేషన్లో అయినా తీసుకొని తినవచ్చు. దీన్ని సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక లేత beerakaya తీసుకుందాము. ఈ లేత beerakayaki ఒక హాఫ్ కప్పు కంటే కొంచెం తక్కువగా పెసరపప్పు తీసుకోవాలి. ఈ పెసరపప్పు ఒక బౌల్లో వేసుకొని ఒక టూ టు త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత సన్నగా కట్ చేసుకున్న beerakaya ముక్కలు, పచ్చిమిర్చి, రెండు టమోటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని మూత పెట్టి స్టవ్ మీద ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తరువాత ఇప్పుడు ఇందులో చింతపండు, పసుపు, ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసి ఇవి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తరువాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో రుచికి సరిపడే గల్లుప్పు వేసుకొని ముద్దపప్పు గుత్తితో మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, ఇవి కొంచెం లైట్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడే ఇందులో కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తరువాత beerakaya pappu ఇందులో వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత దీన్ని ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే beerakaya pappu. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.